అర్జున్ రాళ్ళు ఏరుకురండి. అర్జున్ రాళ్ళు ఏరుకురండి, ఒక్కొక్కటి తీసుకురండి అయ్యా, కాలు మీద వేసుకున్నారు. అర్జున్ అంత పెద్ద పెద్ద వద్దు నాన్న, కాలు మీద వేసుకుంటావు చిన్నదే. రండి, ఇప్పుడు మేము వచ్చేసి వడియాలు చేస్తున్నాము. దాన్ని ప్రయాగం ప్రయాగం అంటారు. ఇడ్లీ సాంబార్ సాంబార్
ఇడ్లీ దోశ సాంబార్ చట్నీ చట్నీ.
సాంబార్ సాంబార్ ప్రయాగం ప్రయాగం అన్నట్టు ఈరోజు ఫస్ట్ టైం అనమాట నేను వడియాలు చేయటం. ఎప్పుడు చేయలేదు. సో చేద్దాము, మనం కూడా ఇంటికాడ ఉంటే ఊర్లో ఉంటే అమ్మోళ్ళు ఉంటారు, చక్కగా మనకేం కావాలన్నా వాళ్ళు చేసి ఇస్తారు, వాళ్ళకి అన్నీ వచ్చు కాబట్టి. మనం ఒక్కలమే ఇలా పెళ్లి చేసుకుని పిల్లలకన్నాక ఈ మొత్తం మనమే ప్రాక్టీస్ చేయాలి, మనమే నేర్చుకోవాలి. సో అందుకోసమని నేను ఫస్ట్ టైం అయితే నేను వడియాలు అయితే పట్టబోతున్నాను. 3 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. 3 గ్లాసులు బియ్యం తీసేసుకుని నీట్గా కడిగేసేసి ఒక పెద్ద గిన్నెలో అయితే పెట్టుకున్నాను అనమాట. వాటర్ అయితే కొద్దిగా ఎక్కువే పోసుకోవాలి, ఎందుకంటే మెత్తగా ఉడకాలి కదా. సో దానికోసమని వాటర్ ఎక్కువ తీసుకున్నాను అనమాట. చూసారా, ఇలా అయితే మగ్గితే చాలు. ఇలా మగ్గిన దాన్ని తీసుకొచ్చి ఫ్యాన్ కింద పెట్టుకుని బాగా చల్లార్చాలి అన్నాన్ని అయితే. నేను కలుపుతూనే ఉన్నాను అనమాట, ఎక్కడ మాడిపోయిద్దా ఎక్కడ మాడిపోయిద్దా అని చెప్పేసి. ఇదిగోండి, ఈరోజు మా పెద్దోడు మా చిన్నోడు హాలిడే అనమాట. హాలిడే వల్ల వాళ్ళు స్కూల్కి వెళ్ళలేదు. అమ్మో వీళ్ళు ఈరోజు ఇంటికాడే ఉన్నారు, ఆహా, నాకు పనికొస్తారులే, ఏదో ఒకటి హెల్ప్ చేస్తారులే అని చెప్పేసి ఇలాంటి పని ఒకటి నేను పెట్టుకున్నాను అనమాట. సో దానికోసం అయితే అన్నం అయితే మెత్తగా ఉడకపెట్టేసాము, ఫ్యాన్ కింద ఆరపెట్టేసేసాము. తర్వాత ఒక 2-3 గంటలు అన్నం మిక్సీ జార్లో వేసుకుని <clears throat> water పోసుకుని ఇట్లా అయితే జారుగా అయితే వచ్చేదా కలుపుకున్నాము. పచ్చిమిరపకాయలు, అల్లం, ఇంకేంది జీలకర్ర కూడా ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలన్నమాట, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. చాలామంది ఏంటంటే కొద్దిగా కారం ఎక్కువ తింటూ ఉంటారు కదా, సో వాళ్ళైతే కొద్దిగా అయితే ఎక్కువ ఎక్కువ అన్నీ వేసుకోండి, మంచిగా వస్తుంది. ఇదైతే కనుక మనం నీట్గా కలిపేసేసుకోవాలప్పా, మరి ఇంత చిక్కగా కూడా ఉండకూడదు. కొద్దిగా వాటర్ పోసాను నేను తర్వాత. పాపం మా వాడు నాతోని వాడు కూడా వచ్చి వడియాలు వేస్తున్నాడు ఎండలో. కానీ పొద్దున్నే 6ంటికి అట్లా వడియాలు పట్టేస్తే ఏంటంటే మనకంత ఎండ తెలియదు. సో ఇంత మందంగా అయితే రావాలి. ఎండిపోయినాకైతే కొద్దిగా ఇలా వస్తాయన్నమాట కరకరం అంటే. ఇప్పుడైతే నేను నూనెలో ఏపి పెడతాను. మరీ ఏమంటారు కొద్దిగా దొడ్డుగానే వేసుకోవాలి, ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇది మా వడియాలు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, మీరైతే ట్రై చేయండి.